లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల విద్యుత్ భారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద మోపారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు పాలనలో మిగులు బడ్జెట్ను విద్యుత్ని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అప్పగించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దిగేటప్పటికి లోటు బడ్జెట్తో ప్రభుత్వాన్ని నడపవలసినటువంటి పరిస్థితుల్లోకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో, ప్రజల మీద ఎటువంటి భారం పడకుండా ఎలా వ్యవస్థను సరిచేయాలో, ప్రజలకు అందుబాటులో ఎటువంటి ధరలు తీసుకురావాలో మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు కనుకనే ప్రజలు భారీగా ఈరోజు గెలిపించారు. కాబట్టి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్తున్నాం, మీరు ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వస్తారో ఒక్కసారి మిమ్మల్ని మీరు మీ ఇంట్లో ఉన్న అద్దంలో చూసుకుని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ జగనన్న ఎలాంటి భారం ప్రజల మీద మోపి ఈరోజు మిమ్మల్ని రోడ్డు మీదకి పంపిస్తున్నారో ఆ వాస్తవాలు కూడా గ్రహించుకోండి.